Hello friends, welcome back to our channel. Somalia తీరంలో సముద్రపు దొంగల చేతిలో హైజాక్కు గురైన ఓ వాణిజ్య నౌక ఎంబీ రుయన్ను విడిపించడానికి భారత నౌకాదళం భారీ ఆపరేషన్ చేపట్టింది. అరేబియా సముద్రంలో దాదాపు నలభై గంటల పాటు సాగిన ఈ సాహసోపేత ఆపరేషన్తో సోమాలియా దొంగల ఆట కట్టించింది. ఆపరేషన్లో భాగంగా వాయుసేనకు చెందిన సి సెవెంటీన్ యుద్ధ విమానం నుంచి బోట్లను సముద్రంలో జారవిడిచి మెరైన్ కమాండోలను రంగంలోకి దింపింది. ఈ ఆపరేషన్ గురించి భారత నౌకాదళం ట్విట్టర్లో వెల్లడించింది. గతేడాది డిసెంబర్లో మాల్టా జెండాతో కూడిన వాణిజ్య నౌకను సముద్రపు దొంగలు హైజాక్ చేశారు. దీనిని పలు దేశాలకు చెందిన నౌకలను దోచుకునేందుకు ఉపయోగిస్తున్నారని భారత నేవీ గుర్తించింది. దీంతో ఆ నౌకను రక్షించేందుకు మార్చి పదహారున భారీ ఆపరేషన్ చేపట్టింది. ఇందులో భాగంగా ఐఎన్ఎస్ కోల్కతా, ఐఎన్ఎస్ సుభద్రలతో పాటు సీ గార్డియన్ డ్రోన్లను మోహరించింది. భారత తీరానికి దాదాపు పద్నాలుగు వందల నాటికల్ మైళ్ల దూరంలో వైమానిక దళం సి సెవెంటీన్ సరుకు రవాణా విమానం ద్వారా రెండు చిన్నపాటి యుద్ధ బోట్లను ఖచ్చితమైన ప్రదేశంలో జారవిడిచింది. మెరైన్ కమాండోలు కిందకు దిగి సముద్రపు దొంగల ఆట కట్టించారు. మొత్తం పదిహేడు మంది బందీలను విడిపించి ముప్పై ఐదు మంది ఫైటర్లను అదుపులోకి తీసుకున్నారు. ఎనిమిది కోట్లకు పైగా విలువైన ముప్పై ఏడు వేల ఎనిమిది వందల టన్నుల సామాగ్రితో కూడిన ఆ నౌకను తీరానికి చేర్చుతామని నేవీ వెల్లడించింది. నేవీ, ఎయిర్ ఫోర్స్ సంయుక్త కార్యాచరణ శక్తి సామర్థ్యాలను ఈ విజయం ప్రదర్శిస్తోందని పేర్కొంది. అంతర్జాతీయ జలాల్లో శాంతి, స్థిరత్వాలను బలోపేతం చేయడంతో పాటు దోపిడీని అడ్డుకోవడంలో భారత బలగాల నిబద్ధతను చాటుతోందని చెప్పింది. మార్చి పదిహేను ఉదయం ఐఎన్ఎస్ కోల్కతా వాణిజ్య నౌక రుయన్కు సమీపంగా చేరుకుని డ్రోన్ ద్వారా సాయుధ సముద్రపు దొంగల ఉనికిని నిర్ధారించింది. పైరేట్లు డ్రోన్ను కూల్చివేసి భారత నౌకాదళ యుద్ధ నౌకపై కాల్పులు జరిపారు. భారత ప్రధాన భూభాగం నుంచి పద్నాలుగు వందల నాటికల్ మైళ్ల దూరంలోని యాంటీ పైరసీ ఆపరేషన్ను మార్చి పదహారున భారత నావికా దళం చేపట్టింది. ఐఎన్ఎస్ సుభద్రను మోహరించి మెరైన్ కమాండోలను వైమానిక దళ విమానం నుంచి దింపి సముద్ర దొంగలను అదుపులోకి తీసుకున్నాం అని నేవీ తెలిపింది. ఇదిలా ఉండగా గాజాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై కొంతకాలంగా హౌతీ తిరుగుబాటుదారులు దాడులకు దిగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయా జలమార్గాలపై నిఘా ఉంచేందుకు భారత్ పదికి పైగా యుద్ధ నౌకలను మోహరించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.